Hi friends, welcome to Thanu Sri Kitchen. ఇవాళ మనము పులిహోర రోజు చేసుకునేలాగా కాకుండా చింతపండు పులిహోర, లెమన్ రైస్ ఎలా చేసుకుంటాం కదా, దానికన్నా చాలా టేస్టీగా గోంగూర పులిహోర ఎలా చేసుకోవాలో చూపిస్తాను ఫ్రెండ్స్. చాలా టేస్టీగా ఉంటుంది. ఒకసారి మీరు కూడా ట్రై చేయండి, వదలకుండా తింటారు. దానికి నేను మసాలాలు తీసుకున్నాను. కొద్దిగా మినపప్పు, శనగపప్పు, కొద్దిగా మెంతులు, మిరియాలు, 4 ఒట్టిమిర్చి తీసుకున్నాను. ఇవి ఫ్రై చేసుకుందాం ఫ్రెండ్స్. ఇలా పొయ్యి మీద ప్యాన్ పెట్టుకొని నేను మొత్తం మసాలాలన్నీ వేసుకుంటున్నా. ఇలా వేసుకొని సిమ్లో ఫ్రై చేసుకుంటే ఫ్రై అయిపోతాయి. ఇలా కొద్దిగా ఫ్రై అయిన తర్వాత మనము కొంచెం ఆయిల్ వేసుకుందాము. ఇలా కొద్దిగా ఆయిల్ వేసుకొని ఇలా ఫ్రై చేసుకోవాలి. చూడండి, బాగా ఎర్రగా మగ్గిపోయాయి కదా, ప్లేట్లోకి తీసేసుకుందాము. ఇలా మొత్తము ప్లేట్లోకి తీసుకొని చల్లార్చి పెట్టుకొని దీన్ని పౌడర్ లాగా చేసుకుందాము. మరి అదే ప్యాన్లకి కొద్దిగా ఆయిల్ వేసుకుంటున్నా. గోంగూర వేసుకొని ఫ్రై చేసుకోవాలి. ఇలా ఆకుని బాగా ఫ్రెష్గా కడిగి పెట్టుకోవాలి. ఎందుకన్నా దీంట్లో మట్టి డస్ట్ ఏమైనా ఉంటే క్లీన్గా వెళ్ళిపోతుంది. నీట్గా ఫ్రెష్గా కడిగి పెట్టుకోండి. ఇప్పుడు ప్యాన్లోకి వేసుకుందాము. మొత్తం ఇలా ప్యాన్లోకి పెట్టుకున్న తర్వాత ప్లేట్ పెట్టుకుందాం 2 నిమిషాలు. ఆకు మొత్తము కిందికి అదిమిపోయి చాలా తొందరగా ఉడికిపోతుంది. చూడండి, ఆకులో వాటర్ ఉంది కదా, మొత్తము బయటకు వచ్చేసి ఇలా బాగా గోంగూర బాగా మెత్తగా ఉడికించుకోవాలి. ఒకవేళ వాటర్ తక్కువ అయినట్టయితే కొద్దిగా వాటర్ వేసుకొని ఇలా మెత్తగా బాగా ఉడికించుకుందాము. చూడండి, ఇలా బాగా మెత్తగా ఉడికించుకొని పక్కకు పెట్టుకొని చల్లార్చి పెట్టుకుందాము. ఇలా పొయ్యి మీద ప్యాన్ పెట్టుకొని ఆయిల్ వేసుకున్నా కొద్దిగా ఆయిల్ కొద్దిగా కాగాలి. ఇలా కాగింది కదా, పల్లీలు వేసుకుంటున్నా కొద్దిగా. వీటిని లో ఫ్లేమ్లో పెట్టుకొని బాగా కలర్ వచ్చేదాకా ఫ్రై చేసుకుందాము. కొద్దిగా జీలకర్ర, కొద్దిగా ఆవాలు, కరివేపాకు వేసుకొని కొద్దిగా ఫ్రై చేసుకుందాము.
ఇప్పుడు ఇందులోకే 4 పచ్చిమిర్చి, 4 ఎండుమిర్చి వేసుకుంటున్నా. మీరు కావాలంటే అన్నీ పచ్చిమిర్చి వేసుకోవచ్చు, లేకపోతే అన్నీ ఒట్టిమిర్చి వేసుకోవచ్చు. ఇలా రెండు మిక్స్ చేస్తే బాగుంటుందని నేను పచ్చిమిర్చి రెండు వేసాను. కొద్దిగా సాల్ట్, పసుపు వేసుకుందాము. పసుపు, సాల్ట్ ఆల్రెడీ నేను రైస్లోకి వేసి చేసుకున్నాను. ఈ మసాలాలకు సరిపడా వేసి సరిపోతుంది. ఇలా అన్నీ ఒకసారి బాగా మిక్స్ చేసుకుందాము. ఇవి బాగా ఇలా ఫ్రై అయ్యాయి కదా. ఇప్పుడు మనము గోంగూర మెత్తగా ఉడికించుకొని పెట్టుకున్నాం కదా, దాన్ని మిక్సీలోకి వేసి ఇలా పేస్ట్ లాగా చేసి పెట్టుకున్నాను. అది కూడా ఇందులోకి వేసేసుకుందాము. మొత్తం ఇలా వేసేసుకుందాం ఇందులోకి. ఇలా బాగా ఆయిల్ పైకి తేలేదాకా ఇలా ఫ్రై చేసుకుంటే సరిపోతుంది. ఇలా ఫ్రై చేసుకొని స్టవ్ బంద్ చేయండి. ఇలా ముందుగానే 2 గ్లాసులు రైస్ నేను ఉడికించుకొని పెట్టుకున్నాను. చూడండి, వంచుకున్నాను కాబట్టి కొద్దిగా పౌడర్ బాగా పొడి పొడిగానే ఉందన్నము. ఇప్పుడు ఇందులోకి నేను ముందుగా మసాలాలన్నీ పౌడర్ చేసి పెట్టుకున్నాను కదా, అవి మొత్తం వేసేస్తున్నా. వేసేసి బాగా మిక్స్ చేసుకుందాం పౌడర్ మొత్తం అన్నానికి పట్టేలాగా. ఈ పౌడర్తోనే ఫ్రెండ్స్ చాలా టేస్ట్ ఉంటుంది రైసు. ఇలా ఒకసారి అంతా బాగా మిక్స్ చేసుకున్న తర్వాత మనము పోపు రెడీ చేసి పెట్టుకున్నాం కదా, అది మొత్తం ఇందులోకి వేసేసుకుంటున్నా. నాకైతే 2 గ్లాసుల రైస్కి ఇది సరిపోతుంది ఫ్రెండ్స్. మీరు చూసుకొని వేసుకోవచ్చు, తక్కువ చేసుకుంటే తక్కువ వేసుకోవచ్చు. చూడండి ఫ్రెండ్స్, మొత్తం ఇలా కలిపేసాను. అంటే మనం స్పూన్తో కలుపుకుంటే బాగా కలసదు కాబట్టి గోంగూర నేను చేత్తోటే బాగా మిక్స్ చేశాను. చూడండి, చూడడానికి ఎంత కలర్ఫుల్గా ఉందో, చాలా టేస్టీగా కూడా ఉంటుంది ఫ్రెండ్స్. ఒకసారి మీరు కూడా ట్రై చేయండి. ఎలా కుదిరిందో నాకు కామెంట్ చేయండి ఫ్రెండ్స్. ప్లేట్లోకి వేడివేడిగా సర్వ్ చేసుకుందాము. లైక్ చేసి, షేర్ చేసి, కామెంట్ చేయండి friends. Thank you for watching.